హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to hello Andhra. గత ప్రభుత్వంలో ఇసుక పాలసీ మీద అనేక ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేశారు. అప్పట్లో వినియోగదారులకి చాలా తక్కువకే ఇసుక అనేది అందేది. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల చాలామంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అప్పటి Tdp ప్రభుత్వం తీసుకున్నటువంటి ఉచిత ఇసుక పాలసీని తీసివేసి కొత్త పాలసీ అనేది తీసుకురావడానికి అసలు కంప్లీట్గా ఇసుక అనేది అందకుండా చేశారు. అయితే దాని మీద అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా janasena పార్టీ అధినేత pawan Kalyan గారు కూడా రాజమండ్రి బ్రిడ్జ్ మీద ఒక లాంగ్ మార్చ్ కూడా నిర్వహించారు. అప్పట్లో అదొక సంచలనమైంది. అయితే గత ysrcp ప్రభుత్వం ఇసుక పాలసీలో సవరణలు చేసుకుంటూ వచ్చిందే తప్పితే ఇసుక అనేది ధరనే తగ్గించడం అయితే జరగలేదు. దాంతో వినియోగదారుల మీద భారం అయితే పడింది. అంటే ఒక లారీ ఇసుక, 10 టైర్ లారీ దాదాపు 20,000 నుంచి 30,000 వరకు నడిచింది. అంటే రవాణా ఛార్జీలన్నీ కలుపుకొని, అప్పట్లో ఉన్న డిమాండ్ని బట్టి, దూరాన్ని బట్టి ఇవన్నీ కలుపుకొని. అయితే వినియోగదారుడి మీద భారం తగ్గిస్తే కన్స్ట్రక్షన్ అనేది వేగంగా జరుగుతుంది, 10 మందికి ఉపాధి దొరుకుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే మేము ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పారు. దాంతో ప్రస్తుతం ఉచిత ఇసుక విధానం అనేది అమలవుతుంది. అయినప్పటికీ కూడా వినియోగదారుడి మీద భారం అయితే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తగ్గినంతగా ఇప్పుడు తగ్గలేదు అనే చర్చ అయితే జరుగుతుంది. దీనికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది లారీ లోడింగ్ విషయం. లోడింగ్ ఎన్ని టన్నులు చేయాలి, ఎంతవరకు పర్మిషన్ ఉంది. రెండవది ఇసుక మాఫియా, Local mafia. మూడవది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ఈ మూడు అంశాలు కలుపుకుంటే వినియోగదారుడికి పెద్దగా ధర విషయంలో లాభం చేకూరిందేమీ లేదు అనే చర్చ అయితే జరుగుతుంది. ప్రధానంగా మొదటి విషయానికి వస్తే టన్నేజ్ అనేది ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలి లారీకి, గతంలో దాదాపు 25 టన్నుల వరకు లోడ్ చేసుకోవడానికి పర్మిషన్ ఉండేది. ఒక 5 టన్నులు కానీ, 4 టన్నులు కానీ, 3 టన్నులు కానీ అక్కడ వాళ్ళకున్నటువంటి ర్యాపోని బట్టి, వాళ్ళు డబ్బులు ఇచ్చుకునే దాన్ని బట్టి అక్కడ ఒక 4-5 టన్నులు ఎక్స్ట్రా లోడ్ చేసేవాళ్ళు. దాంతో లారీ యజమానులు కూడా 30 టన్నుల వరకు లోడ్ చేయించుకొని వినియోగదారుడికి చేర్చేవాళ్ళు. దాంతో వినియోగదారుడికి 30 టన్నులకి దాదాపు 15,000 నుంచి 30,000 వరకు ఖర్చు అయ్యేది ఒక లారీ ఇసుకకి. అయితే అప్పట్లో ఆ రిస్క్ అంతా కూడా ఎవరి మీద ఉండేది అంటే, ఎవరైతే ఇసుక రవాణా కిరాయికి చేస్తారో లారీ యజమానిదారుల మీదే ఉండేది. ఎందుకంటే ఆర్టీఓ కానీ ఎవరైనా పట్టుకున్నా కూడా వాళ్ళకి మామూలు ఇచ్చుకొని లారీ విడిచిపెట్టుకుని ఆ రిస్క్ అంతా వాళ్ళ మీదే ఉండేది. అయితే ఇప్పుడు ప్రభుత్వం దాన్ని 20 టన్నులకే కుదించింది. 20 టన్నులకే కుదించింది. 20 టన్నుల మించి లోడ్ కూడా చేయట్లేదు. దాంతో ఏమవుతుంది, రవాణా ఛార్జీ అనేది పెంచడం జరిగింది. ఎందుకంటే వారికి గిట్టుబాటు కావట్లేదు. ఈ రవాణా ఛార్జీ పెంచడం వలన ఏమవుతుంది, వినియోగదారుడి మీద భారం పడుతుంది. దీనివలన ఏమవుతుంది, ఉచిత ఇసుక పాలసీ అమలవుతున్నప్పటికి కూడా వినియోగదారుడి మీద పెద్దగా భారం తగ్గిందేమీ లేదని చెప్పుకోవాలి. ఇక రెండవ అంశం ఏంటంటే, ఈ లారీలన్నీ కూడా స్టాక్ పాయింట్ వద్దకి సీరియల్గా వెళ్ళాలి. అంటే ముందు వచ్చిన వాళ్ళకి ముందు లోడ్ చేయాలి, తర్వాత సీరియల్లో వరుసలో ఎవరుంటే వారికి లోడ్ చేయాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, లోకల్గా ఉన్నటువంటి నాయకులు కానీ అక్కడున్నటువంటి లారీ యజమానులు కానీ, వాళ్ళ యజమానులు కానప్పటికి కూడా వారి కింద ఒక 5-10 లారీలను పెట్టుకొని మేము లోకల్, మాకు ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి అక్కడ బెదిరించి అధికారులను కానీ, లేదంటే ఆ లోకల్గా ఎవరైతే అక్కడ మేనేజ్ చేస్తున్నారో ఆ రీచ్లు కానీ ఆ స్టాక్ పాయింట్లు కానీ వారిని బెదిరించుకుని వాళ్ళకి మామూలు ఇచ్చుకొని, లేదంటే అధికారులు రాజకీయ నాయకులు అండదండలతో వారికి ఎన్ని లోన్లు కావాలంటే అన్ని లోన్లు లోడ్ చేస్తున్నారు. కానీ ఈ సీరియల్లో వరుసలో ఉన్నటువంటి వారు మాత్రం 2 రోజులు 3 రోజులు అయినప్పటికి కూడా వారి లారీకి లోడ్ అనేది జరగట్లేదు. దీంతో వ్యాపారస్తులకు కూడా చాలా ఇబ్బంది అనేది ఉంది. అంటే ఈ లారీ యజమానులకి ఇక్కడ లాభం అంతా కూడా ఎవరికి వెళ్తుంది, ఎక్కువ లాభపడేది ఎవరు అనే విషయానికి వస్తే లోకల్గా ఉన్నటువంటి నాయకులు కానీ ఆ లోకల్గా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఇసుక మాఫియా. వీరికి సహకరిస్తుంది ఎవరు? ఆ ఇసుక స్టాక్ పాయింట్లో ఎవరైతే అధికారులు ఉన్నారో, విఆర్ఓ కావచ్చు, లేదంటే మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వారు లాభపడుతున్నారు. ఎందుకంటే వారికి మామూలు ఇచ్చి వీరి దందా వీరు అనేది కొనసాగించుకుంటున్నారు. కొందరు కార్యకర్తలు కానీ లారీ యజమానులు కానీ ఆరోపించేది ఏంటంటే, అక్కడ ysrcpకి సంబంధించిన వాళ్ళ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని కదా, ఆ గ్రామంలో రెండు పార్టీల వాళ్ళు కూడా కుమ్మక్కైపోయి ఇసుక దందా అనేది చేస్తున్నారు అనేది వారి ప్రధాన వాదన. అయితే ఈ అంశాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా అక్కడ జరిగే మాఫియా మీద ఎలాంటి చర్యలు లేవు అని అయితే చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎంఆర్ఓ వచ్చి తనిఖీలు నిర్వహించినప్పటికి కూడా ఎంఆర్ఓ వచ్చిన కాసేపు సజావుగా జరుగుతుంది. ఎంఆర్ఓ వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం 3-4 గంటల నుంచి మళ్ళీ మాఫియా దందా అనేది కొనసాగుతుంది. ఎవరైనా లారీ యజమానులు ప్రశ్నిస్తే వారిని బెదిరించడం, వారి మీద భౌతికంగా దాడి చేయడం, Local కాబట్టి అక్కడున్నటువంటి వారి మనుషుల చేత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిస్తామని కూడా బెదిరించడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానంగా కృష్ణా జిల్లాలో ఈ మాఫియా అనేది ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇసుక అనేది ఎక్కువగా వినియోగం అనేది విజయవాడ చుట్టుపక్కలే జరుగుతూ ఉంటుంది. కృష్ణా జిల్లాతో పాటు రాజమండ్రి ఆ ఏరియాలో కూడా ఇసుక మాఫియా అనేది యథేచ్ఛగా చెలరేగిపోతుందని చెప్పుకోవాలి. ఈ విషయం మీద మీకున్నటువంటి అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ కాంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.